Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ షేర్ చేయండి. మరి మీకు కేఆర్ ఇంజనీరింగ్ సంబంధించిన WhatsApp groups, general WhatsApp group link కావాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే దానికి సంబంధించిన లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి పర్సనల్ గ్రూపులో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు కంప్లీట్గా తెలియజేయబడతాయి. మరి చాలామంది రెండు వేల ఇరవై ఆరులో జేఈ యొక్క కాంపిటీషన్ సెషన్ వన్లో కానీ సెషన్ టూలో కానీ ఎట్లా ఉంటుంది, మరి గతంలో కంటే అప్లికేషన్ సంఖ్య పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా అని చెప్పి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ అడుగుతున్నారు. ప్రధానంగా పేరెంట్స్ ఈ విషయంలో అడుగు ఎక్కువ క్వశ్చన్స్ చేస్తూ ఉన్నప్పుడు ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించి ఏంటంటే మనకు ఆల్మోస్ట్ జేఈ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఒకసారి మనం పరిశీలించినట్లయితే session one and session two కలిపి మనకు దాదాపు పద్నాలుగు లక్షల పైచిలుకు ఫోర్టీన్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ ఈ థౌజండ్ వరకు మనకు నియర్లీ సెషన్ వన్ టూ రెండు బోత్ కలిపి అప్లికేషన్స్ రావడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా అప్లికేషన్స్ వస్తు అంతే వస్తాయా కొంత పెరుగుతాయంటే డెఫినెట్గా మనకు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి చూస్తే ఇంజనీరింగ్కి ఉన్న క్రేజెస్ కావచ్చు, అందులో I I T, N I T, triple I T, జిఎఫ్టీఎస్కున్న craze విపరీతమైన క్రేజ్ కాబట్టి మరి ఒకవేళ ప్రైవేటు యూనివర్సిటీస్ వైపు వెళ్తే లక్షల్లో డొనేషన్స్ వెచ్చించాల్సిన అవసరం ఉంది. కాబట్టి చాలామంది పేరెంట్స్ కూడా జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్ వైపు చూస్తూ ఉన్నారు. మరి జేఈ మెయిన్స్ ఈ సంవత్సరం అయితే మన అంచనా ప్రకారం దాదాపు ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ లక్షల సిక్స్టీన్ ల్యాక్స్ మధ్యన మీకు అప్లికేషన్ సంఖ్య అయితే both session session one and session two కలిపి ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఐఐటీస్లో వస్తున్న ప్లేస్మెంట్స్ కావచ్చు, ఎన్ఐటీస్లో వస్తున్న ప్లేస్మెంట్స్ కావచ్చు, టాప్ త్రిబుల్ ఐటీస్లో వస్తున్న ప్లేస్మెంట్స్ కావచ్చు, చాలా మంచి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. ప్లేస్మెంట్సే కాకుండా ఇప్పటికీ లిమిటెడ్ సీట్లు ఉండడం వల్ల వీటికున్న బ్రాండ్ ఇమేజ్ మరే ఇతర ప్రైవేట్ యూనివర్సిటీలకు లేకపోవడం, మరి ఉన్న అది పేరెంట్స్కి ఆర్థికంగా కొంత ఇబ్బందికరంగా అడ్మిషన్స్ వాటిలో తీసుకుంటే ఇబ్బందికరంగా ఫీల్ అవ్వడం, ఇవన్నీ అంశాలపైన బేరీజ్ వేసుకొని చాలామంది పేరెంట్స్ కూడా తప్పకుండా ఏదో ఒక ఐఐటి కానీ ఎన్ఐటి కానీ త్రిబుల్ ఐటీలో మన పిల్లల్ని జాయిన్ చేయించాలనే ఉద్దేశంతో జేఈ మెయిన్స్ వైపు అడ్వాన్స్ వైపు దృష్టి పెట్టడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ఎవరు స్టూడెంట్ మీరు ఎన్ని లక్షల మంది రాసిన సీట్ల సంఖ్యలో పెద్దగా మార్పు ఉండే అవకాశం లేదు. కాకపోతే కొంతమేరకు లాస్ట్ ఇయర్ అయితే కొంతవరకు సీట్లు పెరిగాయి. ఈ సంవత్సరం కూడా దాదాపు వెయ్యి నుంచి రెండు వేల సీట్లు అయితే ఐఐటీస్లో పెరిగే అవకాశం అయితే ఉంది. ఎన్ఐటీస్లో కూడా పెంచాలనే ఆలోచన అయితే ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉన్నట్టు సమాచారం ఉంది. డెఫినెట్గా మనం కూడా కొంతమేరకు సీట్ల సంఖ్య పెరగాలని కోరుకుంటూ ఉంటాం. కాబట్టి విద్యార్థులు కాంపిటీషన్ గురించి, ఈ సంఖ్య గురించి మీరు ఆలోచించకుండా మీ యొక్క ప్రిపరేషన్ను సమర్థవంతంగా కొనసాగించినట్లయితే తప్పకుండా మీరు జేఈ మెయిన్స్లో లేదా అడ్వాన్స్లో మీ యొక్క బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసి మీరు కోరుకున్న ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, త్రిబుల్ ఐటీలో కానీ డెఫినెట్గా టాప్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో సీటు పొందుతారని కోరుతూ, ఇది అంటే దీన్ని ఇక్కడ చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే కాంపిటీషన్ పెరిగినప్పటికీ మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ యొక్క ప్రిపరేషన్లో ఎట్టి పరిస్థితుల్లో ఒక ఇంటిమేసీతోని మీరు ఒక పట్టుదలతో ముందుకెళ్తే తప్పకుండా విజయం సాధిస్తారని తెలియజేయడం జరుగుతుంది. Thank you.